Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to the real story. ఎన్నో రియల్ స్టోరీస్, ఎన్నో అద్భుతాలు మన ప్రపంచంలో మనకు తెలియకుండా ఉన్న విషయాల్ని నిజంగా జరిగినవి మీ ముందుకు తీసుకొస్తున్నాం. దానిలో భాగం ఈ టాపిక్ కూడా. పిల్లల బొమ్మలు సైనిక నిఘా విభాగాన్ని కాపాడాయి, ఒక యుద్ధం యొక్క తీరునే మార్చేశాయి. అవును, ఎలా సాధ్యమైంది? ప్లాస్టిక్ టాయ్ చేసిన రహస్యం ఏంటి అని చూస్తే, చాలా గోప్యమైన సపా సమాచారం, రహస్య కోడ్ అవన్నీ తెలుసుకోవడానికి పిల్లలు ఆడుకునే ఒక బొమ్మ ఉపయోగపడిందంట. ప్రపంచ యుద్ధ సైన్యంలో సైన్యం, గూఢచార సంస్థలు ఈ బొమ్మల్నే ఉపయోగించుకున్నారు. విచిత్రమైన చాలా క్రియేటివ్ స్టోరీ అంటే మనం తెలుసుకోబోతున్నాం. మ్యాన్హటన్ ప్రాజెక్ట్ యొక్క చెక్ పాయింట్ బొమ్మలు నైన్టీన్ ఫార్టీ ఫోర్లో వరల్డ్ వార్ టూ టైంలో జరిగింది ఇది. అమెరికా ప్రపంచాన్ని మార్చేసిన ఈ మ్యాన్హటన్ ప్రాజెక్ట్ గురించి, ఇది ఒక బాంబు తయారీ ప్రాజెక్ట్, చాలా సీక్రెట్ ఆపరేషన్. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మ్యాన్హటన్ ప్రాజెక్ట్లో పనిచేసే వేలాది మంది శాస్త్రవేత్తలంతా కూడా ఈ ప్రాజెక్ట్ యొక్క ప్రయోగశాల మధ్య ఎప్పుడూ ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళు. అణుబాంబు తయారీకి సంబంధించిన చాలా కీలకమైన పత్రాలు, ఫార్ములాలు, కోడ్లు ఉండేవి. ఖచ్చితంగా శత్రువుల నుంచి ముప్పు ఉంటుంది కదా. జర్మన్, సోవియట్ గూఢచార సంస్థలు రహస్యాలు దొంగిలించడానికి ట్రై చేస్తూ ఉండేవాళ్ళు చాలా సివియర్గా. సో ఈ పత్రాలు ఒకవేళ శత్రువుల దగ్గరికి వెళ్తే యుద్ధం తీరే మారిపోతుంది. సో వాళ్ళు ఒక విచిత్రమైన రక్షణ వ్యూహాన్ని ఎంచుకున్నారు. అమెరికన్ సైన్యం భద్రతా అధికారుల కీలక సమాచారాన్ని తరలించడానికి, కాపాడడానికి ఎవ్వరూ అనుమానించకుండా వాళ్ళు యూజ్ చేసిన టెక్నికే ఇది. ఈ సీక్రెట్ డాక్యుమెంట్స్ అన్నిటిని మైక్రో ఫిలింలో ఉపయోగించి ప్లాస్టిక్ బొమ్మల కంపెనీతో టైఅప్ అయిపోయి ఆ పిల్లల్ని ఆడుకునే బొమ్మల్లో దాచుంచేవాళ్ళంట. సో ఆ సమయంలో ప్రజాదరణ పొందిన కొన్ని క్యూబ్ పజిల్స్ ఉండేవి, బిల్డింగ్ బ్లాక్స్ అలాంటివి అనమాట. సో వాళ్ళ డాక్యుమెంట్స్ అన్ని చిన్న చిన్న ముక్కలుగా మడిచిపెట్టేసి మైక్రోఫిలింలుగా మార్చేసి బొమ్మల లోపల ఉన్న ఖాళీ ప్లేసుల్లో దాచిపెట్టేవాళ్ళంట. సో చిన్న చిన్న పిల్లలందరికీ ఈ శాస్త్రవేత్తలే వాళ్ళకి గిఫ్ట్లుగా తీసుకెళ్ళి ఇచ్చేవాళ్ళంట. అలా గిఫ్ట్ ఇవ్వడానికి వాళ్ళు ట్రావెల్ చేస్తూ దానిలో దాచిపెట్టేవాళ్ళంట. బొమ్మలు అయితే ఎవరు పట్టించుకోరు కదా. సో ఒక ప్లాస్టిక్ బొమ్మ ఎంత సీక్రెట్ దాచుకుని ఉందో చూడండి. దీన్ని టాయ్ ట్రాన్స్పోర్ట్ వ్యూహం అని అన్నారు వాళ్ళప్పుడు. యుద్ధం కంప్లీట్ అయ్యేసరికి ఈ కీలకమైన మ్యాన్హటన్ ప్రాజెక్ట్ రహస్యాలు అనేవి శత్రువుల చేతికి వెళ్ళలేదు, చాలా ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేయబడ్డాయి. కానీ ఒకసారి ఆలోచించండి, ప్లాస్టిక్ బొమ్మలు యుద్ధం తీరునే మార్చేశాయా? ఇంత సీక్రెట్ ఆపరేషన్లో అవి ఒక పార్ట్ అయ్యాయా అంటే, పిల్లల అమాయకత్వం ఆడుకునే బొమ్మల విషయంలో ఇంత పెద్ద సీక్రెట్ దాగి ఉంది అంటే, ఎంత సాంకేతికత ఉన్నా కూడా ఆయుధాల విషయంలో కాదు, కొన్నిసార్లు ఒక చిన్న బొమ్మను కూడా యూజ్ చేశారంటే వాళ్ళ క్రియేటివిటీకి, లేకపోతే వాళ్ళ ఆలోచన తీరుకి, దాన్ని యాక్సెప్ట్ చేయాలని వేరే వాళ్ళు తీసుకున్న డెసిషన్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇది Real Story. మీకు ఎలా అనిపించింది? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much.